Hi Adoni, మీ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్ప. ఇప్పుడే మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ చూశాను, ఇంకా కొనసాగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, it seems very ridiculous, very ridiculous when the words like legitimate and when the words like sand mafia, liquor mafia, and when the words like uh, when you speak about power bills, it seems really uh, ridiculous. Above all, when you speak about, when the word like democracy comes from your mouth, it's really ridiculous. As a Janasena party in charge, I am conveying this message to you, sir. At your tenure, at your tenure, what all the words you have taken from your mouth, it was spread over Andhra Pradesh. Even the police department was also kept aside. Even the intelligence department was also kept aside. And you even closed your eyes when it came to your leaders. I'm not speaking about all the leaders, but maximum leaders. But this N D A government, it is trying to restrict everything. Jaganmohan Reddy garu, everything. It is even tying the hands of the leaders and activists also. N D A government, our N D A government. Even any activist of even any leader of N D A parties, if they indulge in any illegal activity, this N D A government is filing cases against them. This fact you have to know, Mister Jagan Mohan Reddy sir. And ఇంకా చాలా మాట్లాడాలని ఉంది. సారీ అండి, ఇంగ్లీష్లో మాట్లాడిన దానికి ఏదైనా గ్రామర్ మిస్టేక్స్ ఉంటే మన్నించండి. ఆయన గారి ఇప్పుడే ఇంగ్లీష్ ప్రెస్ మీట్ చూశాను అండ్ తెలుగులో కూడా నేను ప్రజలకందరికీ తెలియజేస్తున్నా. See, welfare, development and everything, whatever the things, but N D A government is trying to trying to render a peaceful atmosphere in the state. This is hundred percent sure. మనం ఆదోని నియోజకవర్గంలో చూస్తున్నాం, కర్నూలు జిల్లాలోనే చూస్తున్నాం. తప్పులు సహజంగా చేసేవాళ్ళు ఉంటారు, కానీ ఆ తప్పుని ఎన్డీఏ గవర్నమెంట్ సరిదిద్దుతూ ఉంది ఎప్పటికప్పుడు. అంటే మిగతా భారాల గురించి జగన్మోహన్ రెడ్డి గారు చాలా మాట్లాడారు, పవర్ బిల్స్ గురించి మాట్లాడారు. అసలు నేను అనకూడదు కానీ పవర్ బిల్స్ అనేది ఎంత భారంగా ఉన్నాయో, ఇప్పుడు డిస్కమ్ ఫేస్ చేస్తున్నటువంటి లాస్ను కూడా ఈ గవర్నమెంట్ ఏ రకంగా రికవర్ చేసుకోవాలనుకునిందో, సామాన్య ప్రజలకు భారం పడుకోకుండా మ్యాక్సిమంగా కమర్షియల్ నుంచి దాన్ని రాబట్టాలని అనుకుంటుందో, సో అందరికీ తెలుసు ఇది. సో అలాగే డెవలప్మెంట్ గురించి ఈరోజు ఏమేమైతే ఇండస్ట్రీస్ వచ్చాయో ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఎయిటీన్ ఇయర్స్ రూలింగ్లో, అంటే ఏ రకంగా అయితే జాబ్స్ని ప్రొవైడ్ చేశారో, ఏ రకంగా అయితే ఇంకా అన్ఎంప్లాయిడ్ యూత్కి జాబ్స్ ప్రొవైడ్ చేయడానికి ఇండస్ట్రీస్ని ప్రతి జిల్లాలో తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. అలాగే అబవ్ ఆల్ ఎలాగైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే రాష్ట్రం మీద శ్రద్ధ వహించి ఎలాగైతే కష్టపడుతున్నారో, ప్యారలల్ టు that Pawan Kalyan గారు కూడా ఏ రకంగా అయితే కష్టపడుతున్నారో ప్రతి గ్రామాన్ని సుందర సుందరమయంగా చేయడానికి, గ్రామీణ ప్రాంత ప్రజల్లో కుటుంబాలలో సంతోషం నింపడానికి, ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక ఒడిదుడుకుల్ని కూడా ఎదుర్కొని ఏ రకంగా అయితే కష్టపడుతున్నారో నేను ప్రత్యేకంగా నా మాటల్లో చెప్పలేను, ప్రజలు గమనించాలి. అండ్ ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా నేను తెలియజేస్తున్నా. సి నేను ఎన్నోసార్లు కూడా చెప్పిన, మీరు ఏ రాజకీయం గురించి మీరు తెలుసుకోవాలన్నా సోషల్ మీడియాలో కానీ అదర్వైజ్ గ్రౌండ్ లెవెల్లో కానీ you have to analyse the character of the leader. This is most important. చెప్పేటువంటి మాటలకు, చేసేటువంటి పనులకు మీరు, ఎందుకంటే మీకు స్థానికంగా మీ మధ్యనే ఈ నాయకులు ఉన్నారు కాబట్టి, అన్ని పార్టీల నాయకులు ఈవెన్ నాతో సహా, చెప్పేటువంటి మాటలకు చేసేటువంటి పనులకు ఏదైనా పోలిక ఉందా అని మీరు గ్రహించాలి, గమనించాలి, దాన్ని జడ్జి చేయగలగాలి. మీ మధ్యలో ఎన్నో మాటలు చెప్పేవాళ్ళు, ఏదో చేసిన దాన్ని మేము అసలు చేయలేదని చెప్పేవాళ్ళు, ఆ రోజు బాధ పెట్టి ఈ రోజు మిమ్మల్ని సంతోషపెట్టడానికి ప్రయత్నించేవాళ్ళు, ఆ రోజు మిమ్మల్ని ఏడిపించి ఈ రోజు మిమ్మల్ని మీ జీవితాల్లో సంతోషం చూస్తాననేవాళ్ళు, ఎంతమంది అయినా ఉండొచ్చు, బట్ జడ్జిమెంట్ మీది, ఫైనల్ జడ్జిమెంట్ మీది. ఆదోని నియోజకవర్గ ప్రజలది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలది. That's it. ఇంకా చాలా మాట్లాడాలని ఉంది, బట్ ఏదో నేను ఎప్పటికప్పుడు ప్రజలకు ఏదైనా విషయం గురించి క్లారిటీ ఇవ్వాలంటే నేను నేను సమయం కూడా ఎక్కువ తీసుకోను. సో అందుకే ఈ సమయానికి ఇంత వివరణ మీకు ఇవ్వగలుగుతున్నా. And will do the best. N D A will be always best. జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై ఎన్డీఏ, జై హింద్. Thank you.